అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే చూడండి, మాకైతే ఒక గిఫ్ట్ బాక్స్ అయితే వచ్చిందనమాట. ఈ గిఫ్ట్ బాక్స్ గురించి నేనైతే చూపించాలని వీడియో తీస్తాను అనమాట. ఈ గిఫ్ట్ బాక్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మా అమ్మాయి ఆఫీస్లో జాబ్ చేస్తుందనమాట అండి. ఇప్పుడు ఆ జాబ్ ఆఫీస్లో వాళ్ళైతే మా పాపకి గిఫ్ట్గా ఇచ్చారనమాట దీన్ని. నాకు చాలా సంతోషంగా ఉంది. బ్యూటిఫుల్ గిఫ్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. మీతో షేర్ చేసుకోవాలని నేనైతే తీస్తున్నాను అనమాట ఈ వీడియోని. చూడండి ఏముందంటే చూద్దాం లోపల. అంటే ఇక్కడ బాక్స్ పైన గోల్డ్ కలర్ ట్రే కనిపిస్తుంది చూడండి. ఇటు సైడ్ అయితే వైట్ కలర్ కనిపిస్తుంది. మనకైతే వైట్ కలర్ వచ్చిందండి బాక్స్ అయితే. ట్రే బాక్స్ కాదు, వైట్ కలర్ ట్రే వచ్చింది అండి. చాలా బాగుంది చూడండి. వావ్, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది చూడండి. ప్లాస్టిక్ది కాబట్టి ఇదైతే దేవుని పూజ దగ్గర వాడకూడదు ట్రే అయినా. చూడండి ఇక్కడ హ్యాండిల్ వచ్చింది మధ్యలో వచ్చేసి. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము అలాంటివి అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. తీసి క్లీన్ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. తీయడానికి వస్తుంది చూడండి. లోపలంతా నీట్గా బాగా మనం వాష్ చేసుకోవచ్చు. లైట్గా వాష్ చేసుకోవడానికి కూడా వస్తుంది. అలా పసుపు కుంకుమ లేదంటే కూడా పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు, వక్కలు, అలా తాంబూలానికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇందులో ఉంచేసుకోవచ్చు మనమైతే. ప్లాస్టిక్ది కాబట్టి దేవునికి అయితే పూజ కోసం అయితే యూజ్ చేయకూడదు. మనం ఏదైనా పేరంటాలు, పెద్ద పెద్ద ఫంక్షన్స్ అలా చేస్తుంటాం కదండి, పూజలు అలాంటివి, అలా నలుగురికి ఇవ్వడానికి అందరికీ పెట్టుకోవడానికి ఇస్తాం కదండి పసుపు కుంకుమలు. అలా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. గిఫ్ట్ బాక్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సింగిల్ పేరెంట్ అంటే భర్త లేకుండా, అత్తమామల అండదండలు, భర్త అండదండ ఏమాత్రం లేకుండా కూడా సింగిల్గా ఆడవాళ్ళు, చదువు ఇంతగా ఎక్కువగా లేని వాళ్ళు, పిల్లల్ని పెంచి పోషించి సంసార బాధ్యత వహించి తల్లి తండ్రి తామే అయ్యి పిల్లల్ని చూసుకున్నారు అంటే ఆ జీవితం కత్తి మీద సామలాగా ఉంటుందన్నమాట. అలాంటి వారికి ఇంత చిన్న చిన్న విషయాలైనా కూడా చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఇది బంగారం కాదు, వెండి కాదు, ప్లాస్టిక్ ట్రే అయినా కూడా ఇది ఒక విశేషమే నాకైతే. అందుకని మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, మా వీడియో చూసే వాళ్ళందరికీ చూపించాలని అయితే ఇది కూడా ఒక విశేషమే చూపిస్తున్నాను. అందుకోసమే చదువుకున్న వాళ్ళైతే ఉద్యోగాలు చేస్తారు. ఉద్యోగాలు చేసినా కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. సింగిల్గా లేడీస్ బతకాలంటే సమాజంలో ఎంత భయం అండి. చిన్న చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా చంపేస్తున్నారు ఇప్పుడు ఆడపిల్లని.
అలాంటిది పెళ్లి చేసుకొని చాలా రకరకాల మోసాలు చేసి ఎవరి సపోర్ట్ లేకుండా లేడీస్ సంసారాన్ని చూసుకోవాలంటే ఇంకా ఎన్ని కష్టాలు ఉంటాయండి ఆ ఆడవాళ్ళకి. బయట పోతే మగవాళ్ళ భయం ఉంటుంది, దొంగల భయం ఉంటుంది, క్రిమి కీటకాలు భయం ఉంటుంది. ఇళ్ళలో పాత ఇల్లు ఉన్నాయంటే క్రిమి కీటకాల భయం ఉంటుంది. అన్నింటినీ తట్టుకొని ఆర్థిక బలం కాదు, ఆర్థిక భయం ఫుల్గా ఉంటుంది. అన్నింటినీ తట్టుకొని బతికి బట్ట కట్టాలంటే ఆ జీవితం చాలా నరకంగా ఉంటుందండి. నేనైతే పిల్లలు పెంచి పెద్ద చేశాను. మా పాప అయితే ప్రస్తుతానికి జాబ్ చేస్తుంది. ఓకే అండి, మన కష్టాలు చాలా ఉంటాయి, మన కష్టాలు చెప్పుకోవాలి. ఇప్పుడైతే నా యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ కాలేదండి ఇంకా. మీరందరూ మంచిగా ఆదరిస్తే సక్సెస్ అయితే నాకు ఏదో ఒక రూపాయి వస్తుంది, బతకడానికి ఒక ఆధారం దొరుకుతుంది ఈ వయసులో అని నేనైతే ఆశపడుతున్నాను అనమాట. 3 ఇయర్స్ అయింది నేను చేయబట్టి. మధ్యలో వచ్చేసి 1.5 ఇయర్ వీడియోస్ అన్నీ స్ట్రైక్ వేసేసారండి. మన ఛానల్ స్ట్రైక్ వేసేసి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల యూట్యూబ్ ఛానల్ రూల్స్ని సరిగా పాటించలేదని స్ట్రైక్ వేసేసి 1.5 ఇయర్ చేసిన వీడియోస్, మన సబ్స్క్రైబర్సు, లైక్స్ అవన్నీ వేస్ట్ అయిపోయాయి, అన్నీ ఎత్తిపోయాయి అనమాట. ఈ 3 ఇయర్స్ అయిపోవస్తుంది. వినాయక చవితి వస్తే 3 ఇయర్స్ కంప్లీటెడ్ అయిపోతుంది. శైలాస్ కిచెన్ ఆమె ఉంది, శైలాస్ కిచెన్ వీడియో ఉంది కదండి, వాళ్ళ ఛానల్ మా ఛానల్ సేమ్ ఒకేసారి చేసామండి. ఆమె బ్యాక్గ్రౌండ్ ఫుల్ అంతా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల చాలా బాగుంది వాళ్ళ ఛానల్ అయితే. మాది మధ్యలో వచ్చేసి కట్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి మనం నెక్స్ట్ ఇలా వస్తుందండి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందనండి. వాళ్ళతో పాటుగా మేము కూడా అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. ఒకేసారి స్టార్ట్ చేసింది 1 వీక్ అటు ఇటు అనుకుంటాను అప్పుడు. అలా మొత్తానికైతే ఈ వీడియో ఇదే అనమాట. మాకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి ఇప్పుడు. కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త రూల్స్ పెట్టి ధర్మము న్యాయం గెలిచేలాగా రూల్స్ పెడితే మాలాంటి వాళ్ళకు చక్కగా న్యాయం జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. నమస్తే అండి. మరి ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. మా గిఫ్ట్ బాక్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన వీడియో బంద్ చేయడానికి కూడా రావడం లేదు, లేచి బంద్ చేస్తాను నేను.